హాయ్ అండి, chicken curry ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. బాగా కడిగి పెట్టుకున్న చికెన్ హాఫ్ కిలో తీసుకున్నాను. అందులో ఆయిల్ ఒక స్పూను, ఒక స్పూన్ పసుపు, ఇందులోనే రుచికి సరిపోయినంత 3 స్పూన్ల కారం. కారం కూడా ఎక్కువే వేసుకోండి. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీ లెస్ తింటారు. సో మేమైతే ఎక్కువ స్పైసీగానే చేసుకుంటాం. అందులోనే సాల్ట్, కొంచెం గసగసాలు మొత్తం కలిపేసి అయితే ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు, నెక్స్ట్ వచ్చేసి మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, గసగసాలు ఇవన్నీ తీసుకున్నానండి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. మీకు చికెన్ కర్రీకి గ్రేవీకి ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కరివేపాకు ఎక్కువే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్టీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు, ఒక కప్పు ఉల్లిపాయల వరకు నేను తీసుకున్నాను. చికెన్ కర్రీకి నేను ఉల్లిపాయలు ఎక్కువ వాడుకుంటా అండి. అండ్ చికెన్ కర్రీకి ఎక్కువ ఉల్లిపాయలు ఉంటేనే బాగుంటుంది కూడా. వీటిలో ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు వేసాం కాబట్టి మళ్ళీ ఇందులో కొంచెం వేస్తే చాలు, ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు జీడిపప్పు, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, నేనైతే హాఫ్ కప్పే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇదంతా మ్యారినేట్ అయిన చికెన్ ఉంది కదండి, అదంతా ఉల్లిపాయల్లోని మనం కలిపేసుకోవాలి. గోల్డెన్ కలర్ అయితే రావాలి, అది గుర్తుపెట్టుకోండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్లో మొత్తం చికెన్ అంతా వేసేసి అయితే ఒకసారి కలిపేసుకోండి. చికెన్ అట్లా బాగా ఉల్లిపాయల్లో మొత్తం కలిసేలా ఫ్రై చేసుకోండి. కాసేపు ఒక 5 మినిట్స్ పాటు మూత అయితే పెట్టేయండి. ఈలోపు మనకు బాగా పీస్ అదంతా ఉడికిపోతుంది అండ్ కుక్ కూడా బాగా అవుతుంది. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. కొంచెం బాగా వేగనీయండి, ఎందుకంటే పీస్ అంతగా ఉడకకపోతే బాగోదు. చికెన్ గ్రేవీ కాబట్టి బాగా ఉడకాల్సిందే. అండ్ ఇప్పుడు లాస్ట్లో ఇంకోసారి చూద్దాం. కొంచెం ఒక 75% రెడీ అయింది. ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకోండి. కొంచెం సేపు అలా మిక్స్ చేసేసుకొని లాస్ట్లో ముందుగా చూపించాను కదా మీకు గసగసాలు, లాస్ట్లో మాత్రమే వేసుకోండి, ఫ్లేవర్ బాగా కలుస్తుంది లాస్ట్ దించేటప్పుడు. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టేసేయండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసినట్లయితే వేడివేడిగా చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్టే. Do subscribe.
Subscribe now.